భారత్ మాతాకి ఉగ్రవాదుల్ని ఖండించాలి.
జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో దాదాపు 26 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా ఘోరాతి ఘోరమైన నీచమైన చర్య. ఇటువంటి ఉగ్రదాడులను ఖండించాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలందరికీ శాంతి జరగాలని, వాళ్లకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఈ దాడిని ఖండిస్తూ వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని కూడా ఈరోజు శాంతియుత క్యాండిల్ నిరసన తెలియజేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఎక్కడున్నా వాళ్ళని అరెస్ట్ చేసి కూడా అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేయాలని మేము తెలియజేసుకుంటున్నాం.
విహారయాత్రకు వెళ్ళిన చెన్నైకి సంబంధించిన నేవీ కమాండర్సు మరి ఆఫీసర్సు క్యాంపు పైన వీళ్ళు ఉగ్రవాదులందరూ దాడి చేసి 27 మంది దాకా ఇవాళ చనిపోవడం జరిగింది. చాలామంది తీవ్రమైన గాయాలతో బాధపడుతున్నారు. మన భారతదేశంలో హిందువులు, ముస్లిమ్స్ అని కానీ వేరే క్రిస్టియన్స్ అని కానీ ఎలాంటి తారతమ్యం లేకుండా ఇది లౌకిక రాజ్యం, అందరూ సమానత్వంగా ఉండే బతికే హ్యాపీగా ఫ్రీగా ఉండే రాజ్యం. ఇటువంటి భారతదేశంలో చిచ్చు పెట్టాలనే నెపంతోనే ఇవాళ ఇలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దీన్ని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ప్రభుత్వం కూడా దీన్ని సిగ్గుతో తలవంచుకోవాలి. భారతదేశం కూడా వెంటనే తీవ్రమైన చర్య తీసుకొని ఉగ్రవాదం అనేది ఇక మీదట ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని మనసారా అందరినీ కోరుకుంటూ, చనిపోయిన కుటుంబం ప్రతి ఒక్కరికి కూడా ప్రగాఢ సానుభూతితో ప్రతి ఒక్కరు కూడా బాధాకరంగా చిత్తూరు ప్రజలు విజయానంద రెడ్డి తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున ప్రతి ఒక్కరు కూడా మేము అందరూ కూడా బాధపడుతున్నాము. అందరూ కూడా దేవుడు వాళ్ళ ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే గ్రామం వద్ద ఉగ్రదాడిలో టూరిస్టులు చాలామంది ఇతర ప్రాంతాల నుంచి కూడా అక్కడికి వెళ్ళి టూరిస్టులుగా వెళ్ళిన వారు పాపం అమాయకంగా ఒక 10 నిమిషాల ముందు వరకు కూడా ఎంజాయ్ చేసిన టీవీ ఇదంతా కూడా వీడియోస్ అంతా కూడా మనకు పబ్లిష్ అయింది. అంత ఆనంద క్షణాల్లో ఉన్నప్పుడు ఉగ్రవాదులు పొంచి ఉండి దాడి చేయడం అనేది చాలా దారుణమైన చర్య. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన మన విజయానంద రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇచ్చటి వచ్చిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you very much.
హమీదా.
గౌరులు చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి గౌరులైన విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ముఖ్యంగా నిన్న జరిగిన హింసాకాండకు ఈ కేంద్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యమే. వారిని కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ మత కలహాలు, ఈ ప్రాబ్లాలన్నీ జరుగుతూ ఉన్నాయి. వెంటనే దీని మీద కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన గౌరులైన విజయానంద రెడ్డి గారికి అందరూ అన్ని మతాల వాళ్ళు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. మన కాశ్మీర్లో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. టూరిస్టులు వెళ్తే మనకు ఇండియన్స్కి అక్కడ భద్రతా భావం లేకుండా పోయింది. దీన్ని మా వైఎస్ఆర్సీపీ జగన్ అన్న ఆధ్వర్యంలో విజయానందరెడ్డి అన్న సమక్షంలో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనమందరం ఏకదాటిగా నిలబడి మన పౌరులని అందరం మనమే కాపాడుకోవాలి. అలాగే మన బీజేపీ ప్రభుత్వ వైఫల్యమే దీనికి మొట్టమొదటి కారణం. దయచేసి ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన మరొకసారి జరగకుండా కాపాడుకోవాలని సెలవు తీసుకుంటున్నాను.
దేశంలో మినీ స్విట్జర్లాండ్గా కాశ్మీర్ని అంటాము. ఎంతోమంది అక్కడికి వెళ్ళి ఆహ్లాదమైన వాతావరణం కోసం అక్కడికి వెళ్తారు. అలాగే వెళ్ళిన కొందరు టూరిస్టులని టెర్రరిస్టులు 26 మందిని చంపేశారు. అందులో మన ఆంధ్రదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకొని కఠినమైన శిక్ష ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఇండియన్గా మేము ఇది ఖండిస్తున్నాము. తప్పకుండా దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చనిపోయిన వారికి నా ప్రగాఢ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. చనిపోయిన వారికి చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై హింద్.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ దగ్గర నిన్న జరిగిన ఒక సంఘటన చాలా బాధాకరము. కాశ్మీర్లో నిన్న ఉగ్రవాదులు హిందువుల్ని దాదాపు 26 మందిని కాల్చి చంపేయడం చాలా బాధాకరం. దానికి నిరసనగా ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులతో కలిసి నిరసన తెలియజేస్తున్నాము. ఉగ్రవాదులు చేస్తున్న పనులు ఎట్లా ఉందంటే మీరు హిందువునా ఇంకొకటినా అని చెప్పి అడిగి కాల్ చేయడము చాలా బాధాకరము. ఒక 6 రోజుల ముందు ఒక ఆఫీసర్కి పెళ్ళయ్యేసి వాళ్ళు హనీమూన్ వెళ్తే పాపం వాళ్ళు చూస్తూ ఉంటే అట్లా కంటి తడిపిస్తూ ఉంది. ఆమె అయితే ఏడుస్తూ ఉంది, రండి లేచి ఇంటికి పోతామని చెప్పేసి. పాపం చనిపోయిన వ్యక్తిని చూసి చాలా బాధాకరము. చిన్న పిల్లలు ఉంటే కూడా చూసి వాళ్ళు కొంచెం కూడా ఇది కాకుండా వాళ్ళకి నేరుగా కాల్ చేయడం, అందరినీ మత విద్య చెప్పి కాలుస్తూ ఉండేది చాలా బాధాకరము. ఇట్లాంటిదిని మేమందరూ కూడా ఖండిస్తున్నాము. రానున్న రోజుల్లో ఉగ్రవాదుల్ని అణచివేసేదానికి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. జై భారత్.